అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Shri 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 వీరాంజనేయ స్వామివారి దేవస్థానం గండి క్షేత్రం. గండి క్షేత్రం అన్నమయ్య జిల్లాలో రాయచోటి వేంపల్లి మార్గ మధ్యంలో పాపాగ్ని నది తీరాన వెలసింది. పాపాగ్ని నది ఇక్కడి శేషాచలం కొండని చీలుస్తుంది. కొండకి గండి కొట్టింది కాబట్టి ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది. ఇది ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ స్వామి క్షేత్రం. ఆంజనేయ స్వామి వారి వాహనం ఒంటె కదా. ఒంటె రూపంలో రథాన్ని ఏర్పాటు చేశారు చూడండి. ఉత్సవాల సమయంలో ఈ ఒంటె రూపంలో ఉన్న రథంలో స్వామివారిని ఊరేగిస్తారు. ఎంత చక్కగా స్వామివారు దర్శనమిస్తున్నారో. అలాగే ఆలయం చుట్టూ ఉన్న కొండల పైన శ్రీరాముల వారి దర్శనం మనకు కలుగుతున్నట్లుగా రాముల వారి నామాలు ఎంత చక్కగా లిఖించబడ్డాయో చూడండి. ఎంత ఆహ్లాదకరమైన ప్రదేశమో కదా. ఈ గండి క్షేత్రం యొక్క విశిష్టతను తెలుసుకుందామా? వీరాంజనేయ స్వామిని శ్రీరాముల వారిచే ప్రతిష్ఠించారట. రావణుని సంహరించి అయోధ్యకు పోవు మార్గమధ్యంలో ఒకరోజు గండి క్షేత్రంలో బస చేసి వాయుదేవుని విందు స్వీకరించాడట శ్రీరాముల వారు. రామబాణంతో శిరస్సు నుంచి పాదము వరకు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని చెక్కారట. తెల్లవారుజామున అమృత గడియలు దాటిపోవడంతో శ్రీరాముల వారు ఆ ఆంజనేయ స్వామి వారి ఎడమ చేతి చిటికెని వేలుని చెక్కలేదట. తదుపరి అర్చకులు గమనించి భిన్నంగా విగ్రహమునకు పూజను పనికిరాదని ఒక శిల్పిని పిలిపించి చిటికెని వేలు చెక్కించే ప్రయత్నం చేశారు. ఇలా చేయడం వలన చిటికెని వేలు దగ్గర రక్తం కారిందట. అందువలన స్వామివారికి సజీవమూర్తిగా నేటికి పూజలు ఇలాగే కొనసాగుతున్నాయి.
ఇంతటి మహిమాన్వితమైన శ్రీ వీరాంజనేయ స్వామి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.